జై శ్రీరామ్. గత 10 శనివారం 300 మందికి అన్నప్రసాద భోజనాల కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ప్రతి శనివారం కూడా పల్నాడు జిల్లా కారంపూడి పట్టణంలో గాంధీ బొమ్మ సెంటర్లో శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయం వద్ద ఈ వారం దాతలుగా శెట్టి శంకర్బాబు గారు ధర్మపత్ని లక్ష్మీకుమారి గారు, ఆతుకూరి మురళీకృష్ణారావు గారు ధర్మపత్ని విజయకుమారి గారు, కుమార్తె గౌరీ సుమేధ, చిట్టుపోలు ప్రవీణ్ కుమార్ గారు ధర్మపత్ని ధనలక్ష్మి గారు, శ్రీ వాసవి ఆర్యభవన్ మంగళగిరి. 4 ఒక దాత సహాయంతో. 5 కీర్తిశేషులు ఊటుకూరి వెంకట సుబ్బయ్య గారు ధర్మపత్ని ప్రవరాంబ గారు, కుమారుడు సత్యనారాయణ గారు. వీరు ఐదుగురు కూడా ఈ వారం అన్నప్రసాద భోజనాల కార్యక్రమాన్ని సహాయ సహకారాలు అందించిన వారు. శెట్టి శంకర్ బాబు గారు ధర్మపత్ని లక్ష్మీకుమారి గారు, ఆతుకూరి మురళీకృష్ణారావు గారు ధర్మపత్ని విజయకుమారి గారు, కుమార్తె గౌరీ సుమేధ గారు, చిట్టుపల్లి ప్రవీణ్ కుమార్ గారు ధర్మపత్ని ధనలక్ష్మి గారు, శ్రీ వాసవి ఆర్యభవన్ మంగళగిరి వాస్తవ్యులు. ఒక దాత సహాయంతో కీర్తిశేషులు ఊటుకూరి వెంకట సుబ్బయ్య గారు ధర్మపత్ని ప్రవరాంబ గారు, కుమారుడు సత్యనారాయణ గారు. వీరు ఐదుగురు కూడా ఈ వారం శ్రీ అన్నప్రసాద భోజనాల కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించిన వారి ఐదుగురు కూడా సదా మీ సేవలో శ్రీ వాసవి సేవ అన్నప్రసాద కమిటీ ఫౌండర్ బౌరిశెట్టి రామారావు గారు. అదేవిధంగా నారాయణ సేవలో శ్రీ వాసవి సేవ అన్నప్రసాద మహిళా కమిటీ సభ్యులందరూ కూడా నిలబడి కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరుగుతుంది. కావున 50 మంది భక్త మహాశయులందరూ కూడా అన్నప్రసాద భోజనాల కార్యక్రమాల్లో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. అన్నపూర్ణ మాతాకి జై, జై హనుమాన్, జై జై హనుమాన్. అన్నపూర్ణ మాతాకి జై.
అన్నపూర్ణ మాతాకి, అన్నపూర్ణ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్. అన్నపూర్ణ మాతాకి జై. హనుమాన్, జై హనుమాన్, జై వాసవి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద్. అన్నప్రసాద్ దాతలకి సుఖీభవ. అన్నప్రసాద్ దాతలు, అన్నప్రసాద్ దాతలు సుఖీభవ.